మెయిన్ రోడ్డు పైన ఎలాంటి వాహనములు నిలపరాదు. మెయిన్ రోడ్డు పైన వాహనాలు,
ఎవరన్నా
మెయిన్ రోడ్డు ఎందు ఎలాంటి వాహనములు నిలపరాదు, సైడ్ పెట్టుకోవాలి. 2 వీలర్స్ కానీ, 4 వీలర్స్ కానీ, 3 వీలర్స్ కానీ ఎలాంటి వాహనములు నిలపరాదు.
మేము ఇక్కడ వచ్చిన అన్న వాళ్ళు.
ఈ జత యజమానిని పూలమాలతో సన్మానించి శాలువాతో సత్కరించవలసిందిగా మూడో బహుమతిగా 60,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ గౌరవనీయులు పుచ్చా మారుతి దేశాయిరెడ్డి గారు అగుడూరు వాస్తవ్యులు వారి యొక్క అమృత హస్తాలతో రైతును శాలువాతో సత్కరించే యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నీకు పేలేవు కదా.
రూపాయలు బహుకరిస్తున్నారు గౌరవనీయులు పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ గారు 80,000 బహుకరిస్తున్నారు. మూడవ బహుమతిగా పుచ్చా మారుతి దేశాయిరెడ్డి ధర్మపత్ని వెంకటరమణమ్మ గారి కుమారుడు పుచ్చా మారుతి మనోజ్ కుమార్ రెడ్డి గారు అగుడూరు వాస్తవ్యులు 60,000 బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా కల్లూరు పద్మనాభరెడ్డి గారు కుమారుడు కల్లూరు చంద్రవర్ధన్ రెడ్డి గారు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ పులివెందుల వారు 40,000 బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని పోతుల చెన్నకేశవుల నాయుడు గారు ఈ జత యజమానిని సన్మానించడానికి పుచ్చా మారుతి దేశాయిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రావాలన్న 60,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ పుచ్చా మారుతి దేశాయిరెడ్డి గారు అగుడూరు వాస్తవ్యులు.
రైతును శాలువాతో సత్కరించి ఆ యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాస్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ చప్పట్లు. రైట్. మూడో బహుమతి 60,000 రూపాయలు అందజేస్తున్నారు పుచ్చ మారుతి దేశారెడ్డి గారు. నగదు కూడా అందజేస్తున్నారు. బోరెడ్డికి ఇప్పుడే పట్టించినారే ఇది.
గంగాయ బయటన్నాడే. రామని గంగాయ ఒక 1000 దగ్గర అంతే.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULL'S సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి.
మొదటి రౌండ్ 220 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత అయినటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లోనే. భారీ మెజార్టీ సాధించిన ఫస్ట్ రౌండ్ లోనే. ఆహా! 13 రౌండ్లు బండ రికార్డు గత 2024 సంవత్సరం రికార్డు 3220 అడుగులు ఈ జతనే. మళ్ళీ ఆ రికార్డు దాటుతుందో ఉంటుందో చూడాలా. మూడో జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
లోపల ఉండద్దు అంటే మళ్ళీ వస్తారు.
500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, ఆహా! సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయా? కేకలు.
అన్నా అన్నా అన్నా.
సైడ్ సైడ్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! కేక! జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా నిమిషం. ఏ బాబు, నోర్లు కడుక్కొని ఈ పక్కకు నీళ్లు పోయొద్దని చెప్తున్నారు. మళ్ళీ మీరు నీళ్లు వస్తున్నారు బకెట్లతో. ఈ పక్కకు నోర్లు కడగండి చెప్పమన్నాడు ఎవరి నుండి.
కేక.
కేక. ఐల.